నమస్కారం ప్రజలారా. మన జగనన్న మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పనులు మరో ఏ ప్రభుత్వం చేయలేదు, హిస్టరీలో ఇది జరగదు జరగబోదు అని అన్న ఏదో చెప్తున్నాడు. మరి అన్న మాటల్లో విని ఆ తర్వాత మనం వీడియోని విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మనం అంత మంచి చేసి ఉంటే మనకు 11 స్థానాలు ఎందుకు వచ్చినాయి, మనకు కేవలం 11కే ఎందుకు పడిపోయినాం? 151 నుంచి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితుల్లోకి మనం ఎందుకు పోవాల్సి వచ్చింది ఏందనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేయాలి ప్రజలారా. ఎందుకంటే దేశంలో ఇటువంటి నాయకుడు మరొక రాష్ట్రంలో ఉండబోడు, మరొకసారి ముఖ్యమంత్రి కాబోడు. సరే, ఎట్నో ముఖ్యమంత్రి అయిపోయినాడు, ఇక మనం ప్రధానమంత్రిని చేయడం కానీ లక్ష్యంగా పోతున్నాం కాబట్టి సరే అన్న మాట్లాడుతున్నాడు, ఒకసారి ఇందాం ప్రజలారా. మీరు కూడా విని మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా తెలియజేయండి.
ఆంధ్ర రాష్ట్రం ఇన్ని గవర్నమెంట్లు చూసాం, ఇంతమంది ముఖ్యమంత్రులు చూసాం, ఇన్ని ప్రభుత్వాలు చూసాం, ఏ ఒక్కరూ చేయలేనిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేయగలిగింది. This is history which was made. ఒక హిస్టరీ క్రియేట్ చేసాం.
హిస్టరీ క్రియేట్ చేయబట్టే మనకు 11 స్థానాలు వచ్చినాయి. మనం ఎక్కడా కూడా ఏ నిర్మాణాన్ని చేపట్టకపోగా మనం అధికారంలోకి వచ్చిన రోజే అధికారులతో మనం ఎక్కడైతే మీటింగ్ పెట్టినామో అదే బిల్డింగ్ని ప్రజావేదికను కూల్చివేతతో ప్రారంభమైనటువంటి మన గవర్నమెంటు, మనం అధికారంలో ఉన్నప్పుడు మన ప్రభుత్వం, మనం ఎక్కడైనా సరే మనం రాష్ట్రంలో 5 సంవత్సరాల పాటు మనం ఎక్కడైనా అభివృద్ధి వైపు మనం అడుగులేసినామా? ఎక్కడైతే ప్రభుత్వానికి సంబంధించి భవనాలు ఉంటాయి, ప్రభుత్వ స్థలాలు ఉంటాయి, ప్రభుత్వానికి సంబంధించినటువంటివి ఏదైనా ఉంటే వాటిని తీసుకొని తాకట్టు పెట్టి మనం డబ్బులు తీసుకోవచ్చు బతికినాము తప్ప రాష్ట్ర ఆదాయాన్ని పెంచడం కానీ, రాష్ట్రానికి ఏదైనా మేలు జరిగేటువంటి పనులు కానీ, రాష్ట్రంలో ఉండేటువంటి పోలవరం కానీ, అదేవిధంగా ఇంకా ఏవైనా సరే రోడ్లు కానీ, పరిశ్రమలు తీసుకురావడం కానీ ఏమైనా జరిగినాయా జగనన్న? మనం అధికారంలో ఉన్నప్పుడు లిక్కర ఏదైతే ఉన్నదో మద్యపాన సంపూర్ణ నిషేధం చేస్తాం దశల వారీగానని చెప్పి మనం ఏదైతే ప్రజలను నమ్మించినామో, నమ్మించిన తర్వాత మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యాన్ని ఆదాయంగానే పెట్టుకొని కోటాను కోట్ల రూపాయలు సంపాదించినాం. ఇసుకలో ఏ విధంగా డబ్బులు సంపాదించినాం, ఏ విధంగా అక్రమ మైనింగ్ చేసినాం, ఏ విధంగా ఎర్రచందన అక్రమ రవాణా ధరించినాం, ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి హబ్బుగా మార్చినాం. మన భారతదేశంలో ఎక్కడైనా సరే గంజాయి పట్టుబడితే దీని ఆలుమూలాలు ఎక్కడ, ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే వైజాగ్ను కేంద్రంగా చేసినాం. మనం ఎక్కడ ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాం, రైతులకు ఏ విధంగా మనం మేలు చేసినాం, ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా మేలు చేసినాం, సకాలంలో వాళ్లకు జీతభత్యాలు ఇచ్చినటువంటి పరిస్థితులు దాఖలాలు ఉన్నాయా? అదేవిధంగా చూసుకుంటే మనం సొంత, అది కూడా చెప్తా ప్రజలారా, ఒకసారి మీరు ఒకటి పోస్ట్ ఒకటి ఉన్నది, ఆ పోస్టరు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయితే ఉన్నది, దాన్ని కూడా మనం చూద్దాం. పోతే మనం అంత మంచి అంత మేలు మన సొంత జిల్లాకి ఏ విధంగా మేలు చేసినాం, మన ఉమ్మడి కడప జిల్లాకు, రాయలసీమ జిల్లాలకు, వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు అని చెప్పి మనం ఏ విధంగా తీసుకొని రాగలిగినాం, ఏ విధంగా తీసుకొని వచ్చి మన రాయలసీమ జిల్లాలను మనం అభివృద్ధి చేయగలిగినాం, చేసిన వాటికి శంకుస్థాపనలు చేయటం, 3 రాజధానులు ఎట్టపోయినాయి, దిక్కు దివాణం లేకుండా చేసినావు ఆంధ్ర రాష్ట్రాన్ని. లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో దోసి నీ ఇష్ట ప్రకారం మన జల్సాలకు ఏడన ఎవరన్నా పెద్ద మంచి ఫంక్షన్ అయినా కూడా స్పెషల్ హెలికాప్టరు, స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోయినాం. లండన్ డాక్టర్ కాడికి పోవాలంటే స్పెషల్ ఫ్లైటు, ఇక్కడ నువ్వు 5-6 కిలోమీటర్లకు పోవాలన్నా స్పెషల్గా హెలికాప్టర్లు వేసుకొని 222 కోట్లు ఏదో ఒక పోస్టర్ కూడా ఉన్నా చూద్దాం ఉండండి ప్రజలారా. ఇక్కడ చూడండి, 2019 నుంచి 24 వరకు మనం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లగ్జరీ ట్రావెల్ అని చెప్పి ఏ విధంగా చూడండి, 222 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసి నీ ఆర్భాటాలకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి యలహంక పోవాలన్నా స్పెషల్ ఫ్లైటు, ఎవడమ్మా మొగుడు సొమ్మది, రాజారెడ్డి సొమ్ముతో ఏదైనా సరే నువ్వు స్పెషల్ ఫ్లైట్లు వేసుకోబో, ఇంకొకటి పో. మరి ఈ రోజు ఎందుకు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని పోలేకుండా ఉన్నావు? దీనికి చెప్పు సమాధానం. సరే ప్రభుత్వం, సరే ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వు పోవాలనుకుంటున్నావు, ఓకే, కొంత ఇది ఏదైతే ఉంటుందో దానికి ప్రభుత్వ ధనాన్ని వాడుకో. ప్రతి ఒక్కదానికి నువ్వు పెద్ద మనిషి ఫంక్షన్కు పోతా కూడా నువ్వు ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసి ప్రజల సొమ్ముల్ని, ప్రజల మీద అప్పులు మోపి నువ్వు దాంట్లో పోవాల్సిన అవసరం ఏమున్నదయా? మరి ఈరోజు దానికి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోలేకుండా 4,000 5,000 టికెట్ పెట్టిపోతా ఉన్నావు. ఇండిగో ఫ్లైట్లో ఇంకొక ఫ్లైట్లో ఎందుకు పోతున్నావయ్యా నువ్వు? ఇప్పుడు నీ దగ్గర ఏం డబ్బు లేకుండా ఉన్నదా? జగనన్న చెప్పు దీనికి సమాధానం. లండన్ డాక్టర్ కాడికి పోవాలంటే స్పెషల్ ఫ్లైటు, అదేవిధంగా నీ బిడ్డల కాడికి పోవాలంటే స్పెషల్ ఫ్లైట్లు, ఎవడమ్మా మొగుడు సొమ్మని ఇష్టానుసారంగా దొబ్బి ఈరోజు మనకు 11 వచ్చినాయి. ఈరోజు మళ్ళా అంట మనం చేసినట్టు ఎక్కడా మేలు చేయలేదంటాం. చేయలే, ఎవడు చేయలే. దళితుల మీద దాడులు జరగలా. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు, బీసీ మైనార్టీలకు సంబంధించి వాళ్ళ కార్పొరేషన్ నిధులు ఏదైతే ఉంటాయో వాటిని ఎవడు దొబ్బేయలా. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు ఎవడు తాకట్టు పెట్టలా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా. వైజాగ్ని ఏదైతే హబ్గా చేస్తామన్నా IT hub ఎటపోయినాయి, వేల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకున్నారు. మేము వచ్చినాము అధికారంలోకి చించుతాం పొడుస్తాం, ఈ కంపెనీలు ఈ పరిశ్రమలు అన్నీ వస్తున్నాయి, అన్నీ తరలి వస్తున్నాయని చెప్పి చెప్పినారు. ఎటపోయినాయి, యాడికి పోయినాయి? ఎవరు వాళ్ళంతా గంజాయి బ్యాచ్ని తీసుకొని వచ్చి ఎంఓయూలు చేసుకొని లక్షల కోట్ల రూపాయలకు మేము రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రజల్ని నమ్మించేటువంటి ప్రక్రియలో మనం ఓడిపోయినాం. ఎక్కడైనా సరే మనం 5 సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక చెక్ డ్యామ్ కట్టినటువంటి చరిత్ర మనదేమన్నా ఉన్నదా? చూపిండి ఏమన్నా ఉంటే. ఎంతవరకు మనం రోడ్లు బాగు చేసినాం, ఎంతవరకు గ్రామాల్లో రోడ్లు బాగు చేసినాం?
ప్రతి ఒక్కటి ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు. పాలేరుగాడు కూడా వార్డు మెంబర్ కూడా లక్షల్లో సంపాదించినాడు. మరి ఎట్ట సంపాదించినాడో, మరి ఏ విధంగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చినారో మరి ఏమో తెలియదు. మరి మనం అన్ననేమో ప్రధానమంత్రి చేయాలని చెప్పి మనం ఒక లక్ష్యంగా ముందుకు పోతా ఉంటే, ఈ అన్న ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే, ఈ విధంగా 222 కోట్ల రూపాయలు కేవలం ఈయన హెలికాప్టర్లకు, స్పెషల్ ఫ్లైట్లకే ఈయన రాష్ట్ర ప్రజానికం మీద దొబ్బి ఈయన తిరిగినాడు అంటే, మరి ఇంకా ప్రధానమంత్రి అయితే ఏ విధంగా ఉంటుంది అన్న అనేది ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా మీరు కూడా. నేనేం చెప్తాను అంటే జగనన్న, మనల్ని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం చూసినారు. మనల్ని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం మన పాలన, మన ఆలోచన విధానం, మనం రాష్ట్రానికి తీసుకొని వచ్చినటువంటి పరిశ్రమలు, రాష్ట్రానికి పెంచినటువంటి ఆదాయం, తద్వారా నువ్వు ముఖ్యమంత్రి అయిన తరువాత రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందిందో చూశారు. అబ్బా వాయ్ అమ్మా, మనం చేసినటువంటి కథ, మనం చేసినటువంటి పాలన, మనం పెట్టినటువంటి అధికారుల్ని ఏ విధంగా వాడుకున్నావు, పోలీస్ యంత్రాంగాన్ని ఏ విధంగా వాడినావు, ఇండియన్ సర్వీస్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఏ విధంగా వాడినావు, ఏంది కథ ఇది, ఏంది వ్యవహారం? నువ్వు ఒక డిక్టేటర్ పాలన అనుకున్నావా లేకంటే ఏమనుకున్నావు? ప్రజలు అందరూ కూడా మనం చేసినటువంటి ప్రతి ఒక్క పనిని ప్రజలందరూ చూసినారు. మనం ఏ విధంగా పాలన చేసినామో చూసినారు, ఏ విధంగా అక్రమాలకు పాల్పడినామో చూసినారు, ఏ విధంగా అవినీతి సొమ్ము సంపాదించినామో చూసినారు. ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఎవరు కూడా మనల్ని నమ్మి మనకు ఓట్లేసేటువంటి పరిస్థితి లేదు. మనం అంత మేలే చేసి ఉంటే, మనం అంత మంచే చెల్లికి తల్లికి చేసి ఉంటే, రాష్ట్రంలో ఉండేటువంటి ఆడబిడ్డలకు చేసి ఉంటే, దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నప్పుడు దేనికి బయటకు వచ్చి మాట్లాడాలా? మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నప్పుడు దేనికి వచ్చి మాట్లాడాలా? శాసనసభ్యులు ఈ విధంగా ఏదైతే సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ కానీ లేకుండా ఉంటే ప్రమాదవశాత్తు మరణించినటువంటి వ్యక్తులుగా బీమా ఏదో ఇచ్చేటువంటి దాంట్లో కానీ వాళ్ళు లంచాలు అడుగుతున్నా ఉన్నప్పుడు దేనికి వచ్చి మాట్లాడాలా? ఆ రోజు మాట్లాడిగన ఉంటే, ఆ రోజు నువ్వు ఖండించి ఉంటే మనకి ఈరోజు ప్రతిపక్ష హోదా అయినా వచ్చేది. నువ్వు ఆ రోజు ఏమీ మాట్లాడకపోగా పోలవరం ఎంతవరకు కట్టావు? పోలవరం రాష్ట్రానికి ఏ విధమైనటువంటి ఎంతోమంది ముఖ్యమంత్రులు మారినారు, ఎంతోమంది వస్తా ఉన్నారు పోతా ఉన్నారు, కానీ పోలవరం పనులు మనం అధికారంలో ఉన్నప్పుడు మేము ఇంత మేర పూర్తి చేసినామని చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఎవరికైనా ఉండదా? మెడికల్ కాలేజీలు అంటావా, పర్మిషన్ లేకుండా మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చేటువంటి ఘనత నీది. కేంద్రం అనుమతులు లేకుండా నువ్వు ఎట్టగడతావు మెడికల్ కాలేజీలు?
మెడికల్ కాలేజీలు అంటావు, కేంద్రం అనుమతి ఉండదు, అనుమతులు లేకుండా ఎట్ట కడతావు? పోర్ట్లు అంటావు, ఇంకొకటి అంటావు, ఏడ కట్టినావు? ఏ ఒక్కటైనా పూర్తి చేసినటువంటి చరిత్ర మనది ఏమన్నా ఉన్నదా? కేవలం ప్రజల్ని మప్పించాలా, ప్రజల్ని నమ్మపలికేటువంటి క్రమంలోనే ముందుకు పోయినాము తప్ప ఎక్కడా కూడా మనం పెరిగి కట్టలు కట్టినటువంటి చరిత్ర దాఖలాలు లేవు. దానికోసమనే మనకు 11 స్థానాలు వచ్చినాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలారా, ఖచ్చితంగా మరి ఆంధ్ర రాష్ట్రంలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటేనే 222 కోట్ల రూపాయలు అన్న స్పెషల్ హెలికాప్టర్లు, స్పెషల్ ఫ్లైట్లలో పోయినాడు అంటే మరి ఇక భారతదేశ ప్రధానమంత్రి అయితే ఏ విధంగా ఉంటుందో అనేది ఒకసారి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.